suravaram sudhakar reddy గారి ఆత్మశాంతికి కలగాలని, ఆయన చేసిన సేవలను అందరూ కూడా ఒకరోజు మళ్ళా స్మరించుకోవాలని ఈరోజు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో చాలామంది పెద్దలు వేదిక మీద ఉన్నారు. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ ముందుగా నా నమస్కారాలు తెలియపరచుకుంటూ, suravaram sudhakar reddy గారు అంటే మేము ఒకప్పుడు చదువుకునే రోజుల్లో నుంచి కూడా నేను చాలా దగ్గరగా చూసినటువంటి వ్యక్తిగా నేను ఒకరిని. అదే suravaram sudhakar reddy గారు మాతో పాటుగా నేను మలక్పేట నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నల్లగొండ పార్లమెంటు నల్లగొండ జిల్లాతో పాటుగా హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి మలక్పేట నియోజకవర్గంలో ఉన్నప్పుడు ఆయన నాతో పాటుగా మేమిద్దరం కలిసి, ఆయన ఎంపీగా నేను ఎమ్మెల్యేగా చాలా సంవత్సరాలు పనిచేసినటువంటి సందర్భంలో ఆయనను ఆయన ఎంపీగా లేకున్నా నేను ఎమ్మెల్యే లేకున్నా ప్రతిరోజు ఏదో ఒక తీరుగా సందర్భాన్ని బట్టి మాట్లాడుకునేటువంటి వ్యక్తుల్లో suravaram sudhakar reddy గారు ఒకరు అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఎందుకంటే నల్లగొండ పార్లమెంటు సభ్యునిగా ఆరు నియోజకవర్గాలు ఒకటైతే మలక్పేట నియోజకవర్గం రెండు జిల్లాలలో దాదాపు పది లక్షల ఓట్లున్నటువంటి నియోజకవర్గం నాకు ఇది. నేను నల్లగొండలో నాలుగు రోజులు ఉంటే రెండు రోజులు మలక్పేటలోనే ఉంటానని చెప్పేటువంటి ఒక మహా గొప్ప వ్యక్తి, పేదవాళ్ళ పక్షాన నిలిచినటువంటి వ్యక్తి ఆ రోజు suravaram sudhakar reddy గారు అని చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా. మేమిద్దరం కలిసి ఎక్కడికి వెళ్ళినా పేదల గుండెల్లో వాళ్ళకు ఉండేటువంటి బరువును దించడానికి మనం ప్రయత్నం చేయాలని మాకు చెప్తుంటే నిజంగా నేను కూడా మా ఇద్దరి పార్టీలు వేరైనా ఇద్దరం కూడా పేదోళ్ళ పక్షాన నిలిచి మేము ఎన్నో కార్యక్రమాలు చేసినాం. ఒకసారి సైదాబాద్ కాలనీలో దాదాపు రెండు రెండు వేల మంది గుడిసెలు నివసిస్తూ పేదవాళ్ళు నివసిస్తున్నటువంటి గుడిసెలు తగిలిపోతే ఆ రోజు పెద్దలు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి మేము నల్లగొండలో ఉంటే హుటాహుటిన అక్కడ ముఖ్యమంత్రి గారిని తీసుకొచ్చి ఆ పేదవాళ్ళందరికీ కూడా పట్టా భూములైనా సరే పేదవాళ్ళకి ఇక్కడ ఇవ్వాలి, దానికి కావాల్సిందంతా ప్రభుత్వం చూసుకుంటుందని ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు మేము అడగగానే ఆ పేదవాళ్ళకి అక్కడ ఇల్లు కట్టించినటువంటి ఒక పెద్ద కాలనీ ఈరోజు అక్కడ ఉంది అంటే పేదవాళ్ళ గుండెల్లో సుధాకర్ రెడ్డి గారు ఎప్పుడు ఉన్నారు అని అర్థమవుతుంది. అది మేము ఎప్పుడు కూడా గుర్తు చేసుకుంటామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. నేను చాలా సందర్భాల్లో చాదరగట్టు నుంచి పేదవాళ్ళు నివసించేటువంటి ఒక మూసి పరివాహక ప్రాంతంలో చాలామంది తినడానికి కూడా వీలు లేనటువంటి ప్రాంతంలో వాళ్ళు బతుకుతుంటే మేము ఇద్దరం కలిసి రోజులు రోజులు ఆ ప్రాంతమంతా తిరిగి ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చి అక్కడి నుంచి నందనవనం అనేటువంటి ఒక కాలనీని వాళ్ళందరినీ తీసుకుపోయి అక్కడ నిర్మాణం చేసినాము. అది ఆ సుధాకర్ రెడ్డి గారి పేరు పెట్టాలని ఆ రోజే మేము అనుకున్నాం. కానీ దానికి కొన్ని అడ్డంకులు వచ్చినప్పటికీ ఇప్పుడైనా ఏదో ఒక కార్యక్రమాన్ని మొన్న మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పినారు, ఆయన గురించి ఒక చరిత్రలో నిలిపిపోయే విధంగా ఒక చక్కటి కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేద్దాం, ఎక్కడో ఒక దగ్గర మంచి స్మారక ఆయన గుర్తుండేటువంటి ప్లేస్ను డిసైడ్ చేసి కార్యక్రమాన్ని చేద్దామని ఇప్పటికే ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. తప్పకుండా suravaram sudhakar reddy రాబో తరాలకు కూడా ఒక ఆదర్శ వ్యక్తిగా ఉన్నటువంటి వ్యక్తిని మనం చూపించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. రాజకీయ పార్టీల కంటే వ్యక్తికి వ్యక్తి చేసినటువంటి మంచి పనులకు గుర్తింపుగా ఉండడానికి అదొక చక్కటి ఉదాహరణగా ఉంటుంది అని చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరికీ తెలియపరుచుకుంటూ, తప్పకుండా సుధాకర్ రెడ్డి గారి మరణం ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి తీరని లోటు అనేటువంటి విషయాన్ని కూడా తెలియపరుచుకుంటూ, ఆయన మన మధ్యలో లేకున్నా ఆయన కుటుంబానికి అన్ని వేళలా భగవంతుడు చల్లగా చూడాలని, ఆయన ఆత్మకు శాంతి కలగాలని మరొకసారి తెలియపరుస్తూ ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నా. నమస్కారం అందరికీ.